హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే Karam dosa అండి. ఇది రాయలసీమ స్పెషల్ అండి. ఫ్రెండ్స్, నేను ఇదివరకే మీకు దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించానండి. ఆ దోశ పిండిని ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని ఒక బౌల్లో వేసేసి ఉంచానండి. మనకి Karam dosa కాబట్టి మసాలా ఉంటుందన్నమాట. మసాలాకి నేను కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న టమాటాని ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 4 వెల్లుల్లిని ఇలాగ పైన పొట్టు వలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర అండి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. 3 ఎండుమిర్చిని వేడి నీళ్ళలో వేసేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కారం దోశని ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ ఎండుమిర్చిని వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ ఎండుమిర్చి ముందుగా నలగ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా అంటే ఇవి నలక్కోకుండా ఉంటాయండి. అవి ముందు వేసేసుకుంటే వీటి తర్వాత వేసుకుంటే ఇవి బాగా మెత్తగా అవుతాయండి. లేకపోతే ఎండుమిర్చి నలగదండి. అందుకే ముందు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను అర స్పూన్ దాకా వేస్తున్నాను, సరిపోతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మనం ఇప్పుడు Karam dosa వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలండి మనం ప్రిపేర్ చేసుకునేది కారం అనేది. చూడండి ఫ్రెండ్స్, దోశ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని దోశ రేకును పెట్టేశానండి. దోశ బాగా వేడైన తర్వాత మనం దోశ పిండిని వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఒక గరిటె పిండి అయితే సరిపోతుందండి. బాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి, దోశ పలచగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మంట మీడియంలో పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కారం అనేది దోశ మీద వేసుకోవాలి. మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా చుట్టూ వేసుకొని మధ్యలో వేసుకోవాలండి. దోశ అనేది బాగా వేగాలండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి దోశ. ఫ్రెండ్స్ చూడండి, దోశ ఒకవైపు బాగా వేగిందండి. మనం రెండో వైపు తిప్పుకుందాం.
ఫ్రెండ్స్, మిగిలిన ఈ కారం పేస్ట్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ టైం కూడా యూస్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఒకసారి తిప్పేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవచ్చండి దోశ. ఫ్రెండ్స్, Karam dosa అయితే రెడీ అయిపోయిందండి. నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసాను. ఫ్రెండ్స్, కారం దోశని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. నేను టమాటా చట్నీని పెట్టాను, మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను చేసిన ఈ Karam dosa కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.